ఏంది ఇరిగేషన్కి ఇచ్చిందా? ఇరిగేషన్కి ఇచ్చినారా?
ఏది?
వర్క్.
బే ఎన్నికిరా?
సైడ్ నిలబడుకున్నా. సైడ్ ఇస్తే మా నీలం అన్న అన్న
కులదేవత గృహదేవతా సమేత ఇష్టదేవతా సంపూర్ణ గ్రహత ప్రసాద ఆచ్ఛాదన లక్ష్మి సౌభాగ్యవతి సుమంగళీర్యం వధూరనాగం పశ్యమాన్ సౌభాగ్యద్రవ్యార్థర స విపరీతన మనసాభీష్ట ఫలప్రసారి శుభం లాభం.
బే.
Sorry bro.
లేదు లేను, వీళ్ళు చూడు, వీళ్ళు చూడు, వీళ్ళు కరెక్ట్గా వస్తారు బా.
నా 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 ఎగ్జామ్ వచ్చా.
మనసాభీష్ట ఫలయోగ్యతాది సిద్ధ్యర్థం
ప్లేస్ లేదానికి. ఆ?
పుణ్యదనుగ్రహతా ప్రసాదాది సిద్ధిరస్తు. వృద్రస్తు తుష్టవస్తాయిష్టవస్తారోగ్యమస్తు పుత్రపౌత్రాభివృద్ధిరస్తు. జాతవేదస్తే సునవామ సోమరాతి యతో నిదహాతి వేదః సరబ్బర దుర్గా విశ్వానావేమ దదాజ్ఞే కామధ్వన్నాం తపసాద్వంతం వైరోజనం దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
ఈ నిశ్చితార్థాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ రిసెప్షన్స్ ఇవన్నీ కొట్టుకొని వచ్చినాము, అయిపోయింది.
త్వం పారయానవ్యోస్మాన్ సురక్ష దుర్గాం స్వాహ.
నీకు తలకాయ నొప్పి వచ్చాను.
భవాదోగా.
డన్.
ఒకసారి రైల్వే గేటు పడితే నిమిషాలు, గంటలు, అర్ధ గంటలు కూడా నిలబడిన రోజులు ఉంటాయి, ఎక్కువ ఫ్లోట్ ఉన్నది. ఎందుకంటే రైల్వే స్టేషన్ పక్కనే కాబట్టి. దీనికి ఎప్పటి నుంచో సొల్యూషన్ అడుగుతా ఉంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఫ్లైఓవర్ శాంక్షన్ అయినది, ఎస్టిమేట్స్ అయిపోయి అన్నీ అయిపోయిన తర్వాత కూడా దాన్ని మొదలు పెట్టలేక ఈ ఐదేండ్లు కాలం గడిపి తర్వాత కింద రైల్వే అండర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేసుకొచ్చి దాన్ని కూడా పని చేపిలేక ఇన్ని రోజులు ఆగిపోయి ఉన్న పరిస్థితి గత ప్రభుత్వంలో ఉన్నింది. మళ్ళా తెలుగుదేశం రాగానే అందరి చొరవతో, కడప ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ అందరి చొరవతో ఈ అండర్ పాస్ ఇంత త్వరగా మొదలు పెట్టడానికి కారణం అందరి యొక్క సహకారం, రైల్వే ఆఫీసర్లు అందరూ కూడా తొందర తొందరగా పనిచేయడం, పనికి పూనుకోవడం మంచి పని. కాంట్రాక్టర్లు కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగరం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న భాకరాపేట్ రైల్వే బ్రిడ్జి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఎర్రముక్కపల్లిలో అటువైపు కడప కమలాపురం నుంచి ఈ మధ్యన రూట్లో ఈ యొక్క ఆర్ఓబి రెండు ప్రాంతాలను కలపడానికి దాదాపు ఎన్నో ఏళ్ల నుంచి ప్రజలు ఎదురు చూస్తున్నారు. రైల్వే గేట్ వేస్తే పెద్ద వెహికల్ దీని కింద నుంచి పోయే పరిస్థితి లేదు. ఈ లైను కంప్లీట్గా బిజీ ఉంటుంది, కానీ చాలా మందికి ఇది అసౌకర్యంగా ఉంది. సో దీనికోసము కడప వాసులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. ఇక్కడి నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా కూడా దీనికి మీద ఏ విధమైన ఆలోచన చేయకుండా ఉండడం వల్ల ఈరోజు ప్రజలకి అసౌకర్యం గురైంది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము వచ్చింది, ఈ యొక్క ప్రాజెక్టుని స్థా శంకుస్థాపన చేయడం జరిగింది. వచ్చే సంవత్సర కాలంలో ఈ బ్రిడ్జిని ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. ఇక్కడ కమలాపురం నుంచి కానీ కడప నియోజకవర్గం నుంచి కానీ ప్రజలకు ఒక సౌకర్యం కోసం ఈ బ్రిడ్జి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడు కడపలో మా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది రెసిడెన్స్గా అటువైపు షిఫ్ట్ అవ్వడం జరిగింది, సీకేదిన్న వైపుకు. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రతి ఒక్క రోజు కడపలో వాళ్ళ రోజువారీ కార్యక్రమాలు ఇటువైపు రావడం కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ ఇలా రావడం కానీ, ఆఫీసులు కానీ రావడం కానీ, వ్యాపార నిమిత్తంగా రావడం కానీ చాలా ఈ బ్రిడ్జ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది తెలుగుదేశం ప్రభుత్వము అభివృద్ధిలో ఎంతగా ముందుంటుందో ఈ యొక్క బ్రిడ్జ్ శంకుస్థాపనే మీ అందరికీ తెలుస్తూ ఉంది. రెండు నెలలు అయింది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. చాలా తొందరగా చైతన్య రెడ్డి గారు కానీ, అలాగనే శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, మేము కానీ రైల్వే వాళ్ళని సంప్రదించి తొందరగా దీన్ని ముందుకు స్టార్ట్ చేయాలని చెప్పడం కానీ, కాంట్రాక్టర్లు కూడా అలానే ముందుకు వచ్చేసేసి ఈ యొక్క కార్యక్రమానికి ముందుకొచ్చి తొందరగా ఫినిష్ చేస్తే చేస్తామన్న వాగ్దానంతో ముందు రావడం జరిగింది. రాబో వన్ ఇయర్ కాలంలో ఈ యొక్క బ్రిడ్జి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తీర్చిదిద్దుతారని కాంట్రాక్టర్ వాళ్ళకి కానీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కానీ మాకు చాలా నమ్మకం ఉంది. ఆ విధంగానే ముందుకు వెళ్తుంది అనుకుంటున్నాము. Thank you, thank you very much.